పొలం నుంచి వచ్చిన తర్వాత అన్నం తిని టీ కాసుకున్నాను, బెల్లం టీ. టీ కాసుకొని నేను ఈ గ్లాసుడు టీ తాగేసాను. టీ నేను కొద్దిగా ఎక్కువ తాగుతానులేండి. అయితే పొలం నుంచి రావడంతో నేను ప్రతిరోజు ఏం చేస్తానంటే స్నానం చేసి అన్నం తింటాను. కానీ ఇవాళ మాత్రం నేను స్నానం చేయలేదు. కావాలంటే మీరు చూడండి, నేను పనిలోకి వెళ్ళినప్పుడు ఈ బనీలే, ఇప్పుడు కూడా ఈ బనీలే. నేను స్నానం ఎందుకు చేయలేదంటే నేను కటింగ్ చేయించుకోవాలి, సేవింగ్ చేయించుకోవాలి, ఈ రెండు చేయించుకోవాలని నేను స్నానం చేయలేదు. స్నానం చేసి బట్టలు వేసుకున్నాను అనుకోండి, మళ్ళీ కటింగ్ సేవింగ్ చేయించుకుంటే మళ్ళీ ఆ ఉతికిన బట్టల మీద తల వెంట్రుకలు పడి బట్టలు మళ్ళీ మాసిపోతాయి. అందుకని నేను ఎలాగ ఈ బట్టలు ఇవాళ అంతమాన పొలాన్ని వేసుకున్నాను కదా, ఈ బట్టల మీద సేవింగ్ చేయించేసుకుందామని నేను మధ్యాహ్నం పనిలో నుంచి రావడంతో నేను స్నానం చేయలేదు. అయితే నేను అన్నం తినేసేసి టీ తాగి ఫోన్ ఇక్కడ పెట్టాను కుర్చీ మీద. ఏది వీడియో యూట్యూబ్లో పెట్టి ఫోన్ అక్కడ పెట్టాను. అక్కడైతే సిగ్నల్ వద్ది, ఆ వీడియో అప్లోడ్ అవుతుంది. నేను అన్నం తినుకుంటా టీ తాక్కుంటా నేను మ్యాచ్ చూస్తున్నాను. ఒక అరగంట మట్టి మ్యాచ్ వస్తలేదు, నో సిగ్నల్ అని పడింది. పైన ఏదో బాగు చేస్తున్నారు అనుకుంటా. ఇంకెలాగా టీవీ రావడం లేదు కదా, మనం ఈ ఖాళీలో కొన్ని కొన్ని పనులు మనం చేసేసుకుందామని నేను ఏం నిర్ణయించుకున్నానంటే, ఇంట్లో మంచినీళ్ళు లేవు, అస్సలు లేవు, అయిపోయినాయి మొన్న తెచ్చినాయి. ఈ ఖాళీలో నేను సెంటర్లోకి వెళ్ళి మంచినీళ్ళు పట్టుకుని వచ్చేటప్పుడు కటింగ్ చేపించేసుకుని ఇంటికి వస్తాను. ఇంటికి వచ్చి ఇంటికాడ ఏమన్నా చిన్న చితక పనులు ఉంటే చక్కబెట్టేసుకుంటే సాయంత్రం మ్యాచ్ రెండో పక్క వద్ది. ఫస్ట్ బ్యాటింగ్ వచ్చేసి సౌత్ ఆఫ్రికా, రెండో బ్యాటింగ్ వచ్చేసి మనదే. కాబట్టి మన వాళ్ళ బ్యాటింగ్ చూసే టయానికి నేను ఏ పనులు నేను పెట్టుకోదలుచుకోలేదు. ఎందుకంటే ప్రశాంతంగా నేను మ్యాచ్ చూడాలి. నేను ఏదన్నా మ్యాచ్ చూసినా లేదా సినిమా చూసినా సరే నాకు ఏ పని ఉండకూడదు. నాకు నేను నా ఏకాగ్రత మొత్తం నేను సినిమా చూసినా మ్యాచ్ చూసినా దాని మీదే పెట్టాలి. కానీ సినిమా చూసుకుంటా మ్యాచ్ చూసుకుంటా మంచినీళ్ళదే సత్యవతి మంచినీళ్ళదే లేదా గ్యాస్ పొయ్యి తొడుగు లేదా అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి లేదా కూరగాయలు అని నాకు చెప్పింది అనుకోండి, నాకు చిరాకు వేసుకొచ్చేది. ఎందుకంటే ప్రశాంతంగా మ్యాచ్ చూసినా సినిమా చూసినా సరే నా ఏకాగ్రత అంతా వాటి మీద ఉండాలి కానీ వేరే వాటి మీద ఉండకూడదు. వేరే వాటి మీద ఉందంటే మనం చూసే సినిమా అయినా సరే మ్యాచ్ అయినా సరే మనం ఎంజాయ్ చేయలేము. ఎంతసేపు సత్యవతి చెప్పిందని ఈ పనుల మీద ఉంటాం కానీ మనం ఇక్కడ మ్యాచ్ చూసినా సినిమా చూసినా సరే మనం ఏకాగ్రత పెట్టలేము, ఎంజాయ్ చేయలేము అన్నట్టు. అందుకని నేను మ్యాచ్ చూసినా సరే సినిమా చూసినా సరే మొత్తం పనులన్నీ చేసేసుకుని ప్రశాంతంగా కూర్చున్న తర్వాతే నేను మ్యాచ్ అయినా సినిమా అయినా చూస్తాను. సరే, బయటికి వెళ్ళే ముందు ఒక మాట, నేను WI-FI పెట్టించాలని చెప్పాను కదా. ఆ టీవీ వాళ్ళు ఏమన్నారంటే ఆధార్ కార్డు, తర్వాత పాస్పోర్ట్ సైజు ఫోటో ఇమ్మని చెప్పారు. ఇది ఆధార్ కార్డు. ఆధార్ కార్డు చూపించకూడదు, మొత్తం పేర్లన్నీ లోన్ ఉంటాయి. కానీ నేను అలా చూపిస్తే ఆధార్ కార్డు నెంబర్ ఇవన్నీ కాపాడితే నేను ఈ రకంగా చూపిస్తున్నాను. ఇది Aadhaar card, passport size photo. నేను WI-FI కూడా సత్యవతి పేరు మీద తీసుకుంటున్నాను. నేను ఎక్కువ శాతం ఏదైనా సత్యవతి పేరు మీద తీసుకుంటాను. ఎందుకంటే మగవాళ్ళ లైఫ్కి గ్యారంటీ లేదు. మగవాడు ఆడవాళ్ళకన్నా మగవాడే తక్కువ కాలం బ్రతుకుతాడు. అందుకనే నేను ఏది చేసినా సరే సత్యవతి పేరు మీద పెడతా. మనం ఎప్పుడైనా అర్ధంతరంగా పోయినా సరే వాళ్ళ రిస్క్ గట్ట పడకూడదని నేను ఏది చేసినా సరే సత్యవతి పేరు మీద పెడతాను. ఇది పాస్పోర్ట్ సైజ్ ఫోటో. సరే, ఈ రెండు సాయంత్రం ఇద్దాం. సాయంత్రం ఈ రెండు కావాలని చెప్పారు వాళ్ళు. ఇప్పుడు నేను వెళ్ళి మంచినీళ్ళు పట్టుకుని కటింగ్ చేయించుకుని వచ్చేస్తాను. లైట్లు కట్టేద్దాం, ఇంతకీ ఎవరు లేనప్పుడు. ఇంతకీ వాళ్ళ తారీఖు వచ్చేసి 6. కరెంటు బిల్ తీసేవాళ్ళు బిల్లు తీసారో లేదో వైనం లేదు. మేమేమో పొలం వెళ్ళిపోతున్నాము. ఆ కరెంటు బిల్లు తీసేవాళ్ళు 8 గంటలకు వస్తారు. ఇంటికాడ ఎవరో లేకపోతే ఇంటికాడ ఎవరో లేరని, బిల్లు కూడా ఇంటికాడ ఎవరో లేరని కొడతారంట. దానివల్ల కూడా బిల్లు ఒక్కోసారి ఎక్కువ వస్తుంది. అలా మాకు చాలాసార్లు జరిగింది. గేట్లు వేసేసి ఉన్నాయని ఏదో కొడతారంట వాళ్ళు. అంతేనా? అసలు నాకు తెలిసి ఆ కరెంట్ బిల్ తీసేవాళ్ళు బయట అక్కడ గొండుని తీసి కరెంట్ బిల్ తీసి ఆ కాగితం ఎక్కడో అక్కడ ఎక్కడో దిక్కున పెట్టేసేసి మళ్ళీ గేటు బయట పెట్టేసి వెళ్ళిపోవచ్చు. మరి అలా ఎవరూ లేరని తీర్థం మానేసారే అంట. ఇవాళ తారీఖు 6 వచ్చేసింది అప్పుడే. 5వ తారీఖు కల్లా తీసేస్తారు మాకు కరెంట్ బిల్లు. అంతేనా? తీసి అక్కడ పెడితే గాలికి ఎగిరిపోయిందా? లేదు. మొన్న ఒకసారి తీసినప్పుడు ఇది ఇందులో దూపారు కరెంట్ బిల్ తెచ్చి. నేను వచ్చేప్పటికి ఇందులో ఉంది. 167కి 2 వికెట్లు. 2 వికెట్లు. నువ్వు బేగా చేయి, మ్యాచ్ వచ్చేస్తుంది.
నేను సేవింగ్ చేయించుకుంటున్నాను కదా, ఇతను కూడా క్రికెట్ అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. అంటే నేను సేవింగ్ చేసుకుంటాం మొదలుపెట్టిన కాడ నుంచి నేను ఇతని దగ్గరే సేవింగ్ కటింగ్ రెండు చేయించుకుంటాను. ఎప్పుడు షాప్ కాడికి వచ్చినా సరే మ్యాచ్ వచ్చిందంటే ఇద్దరం కలిసి స్కోర్ గురించి సరదాగా చెప్పుకుంటాం. ఇప్పుడు స్కోర్ ఎంత అని సరదాగా అడిగితే 28 ఓవర్లకే 2 వికెట్లు అని చెప్పాను. సరే అయితే నాకు ఇంకా సాయంత్రం వరకు ఇంటికి వెళ్తా కుదరదు, నువ్వు ఎలాగ వెళ్ళిపోతావు కదా అంటున్నారు. అందుకని నేను బేగా సేవింగ్ చేయండి, నేను ఇంటికి వెళ్ళిపోయి మ్యాచ్ చూడాలని చెప్తుంటాను. బెండ మొక్కలు ఇప్పుడు వచ్చినాయి. ఈ కోళ్ళు తినేస్తాయేమో, ఏదైనా అడ్డం కడితే బాగుంటుందేమో పెరిగేదాకా. నేను ఎక్కువ మొక్కలు పెట్టాను. ఎక్కువ మొక్కలు దేనికి పెట్టానంటే, ఒకవేళ కొన్ని మొక్కలు ఫెయిల్ అయినా లేదా నేను సత్యవతి పనులకి వెళ్ళిపోయిన తర్వాత కోళ్ళు గట్ట పీకేసినా సరే కనీసం ఒక 10 మొక్కలు పెడితే కనీసం ఒక్క మొక్క అన్న నిలబడి పైకి పెరిగితే చాలు అనుకుని ముందు జాగ్రత్తగా పెట్టిన కాడల్లా 10 మొక్కలు పెట్టాను. ఇప్పుడు కోళ్ళు నేను కుట్టాను కదా, ఆ కోళ్ళు ఈ 10 మొక్కల్లో కనీసం 5-6 మొక్కలు తినేసినా లేదా ఇంకా 2-3 మొక్కలు మొలకపోయినా సరే ఆ మిగిలిన 10 మొక్కల్లో కనీసం 3-4 నిలబడితే కడక మనకు ఒక్క మొక్క నిలబడినా చాలు అనుకుని 10 మొక్కలు పెట్టాను. ముందే 1-2 పెట్టామనుకోండి కోళ్ళు తినేస్తాం లేదా మొలకపోతామో జరిగిద్ది. ఆ మొక్కలు మొలిసేపాటికి కనీసం 2-3 రోజులు టైం పడుతుంది కదా, ఈ 2-3 రోజులు టైము వేస్ట్ అయిపోద్ది అనమాట. అందుకనే పెట్టేటప్పుడు 10 మొక్కలు పెడతాను. కొన్ని ఫెయిల్ అయినా కొన్ని కోళ్ళు తినేసినా కనీసం 2 మొక్కలైనా నిలబడతాయని.
బట్టలు తీయకపోతే సాయంత్రానికి మంచట్టేస్తాను. సెంటర్లోకి వెళ్ళి మంచినీళ్ళు పట్టుకుని కటింగ్ సేవింగ్ చేయించుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత నేను వంటగది శుభ్రంగా తుడిసేద్దామని నిర్ణయించుకున్నాను. పైన మాత్రమే ఇవాళ తుడిసేస్తే రేపు పొద్దున్న ఆదివారం కాబట్టి నేను సత్యవతి ప్రార్థన నుంచి వచ్చేసిన తర్వాత కింద పక్కన శుభ్రం చేసుకోవచ్చు. పై పక్కన చేస్తున్నాను నేను. కుర్చీ తెచ్చుకుని కుర్చీ మీద నుంచి పైకెక్కి ఈ బ్రష్ పట్టుకుని కిటికీలు మొత్తం శుభ్రంగా తుడిచేసా. చీపురు కట్ట కన్నా లేకపోతే ఏదైనా గుడ్డ పట్టుకుని తుడిసే కన్నా ఈ బ్రష్కి సగ్గా ఆ మూలల్లో ఉన్న బూజు మొత్తం బాగా వస్తుంది. లోన పక్కన తుడిచి బయట పక్కన తుడిచాను. ఈ లోన అడ్డంగా ఉన్న సామాన్లు మొత్తం తీసేసేసి బయట టేబుల్ బల్ల మీద పెట్టాను. అదే డైనింగ్ టేబుల్ అన్నా టేబుల్ బల్ల అన్నా మేము ఒకే రకంగా పిలుచుకుంటాం. ఇట్ల మీద పెట్టాను. చూసారు ఎలా ఉందో? ఓ నాయన అతుక్కుపోయింది. ఆహా, నిజంగా ప్లేట్లు లేకపోతే ఇది మొత్తం దీని మీద పడుతుంది అనమాట. నేను వంటగది తుడిచేటప్పుడు నాకు ఏమీ పాలు పోవడం లేదు. అందుకని ఏం చేశానంటే వంటగది తుడుచుకుంటా. అదిగోండి ఛార్జింగ్ మిషన్ తెచ్చి అక్కడ పెట్టి ఫోన్ ఇక్కడ పెట్టి సినిమా పాటలు వింటున్నాను. టీవీ ఎలాగా వస్తలేదు, సినిమా పాటలు వింటూ వంటగది శుభ్రంగా తుడిచేస్తున్నాను. అయితే నా ఫోన్లో ఛార్జింగ్ డౌన్ అయిపోయింది. నా ఫోను కొని చాలా సంవత్సరాలు అయింది కదా, బ్యాటరీ ఆగడం లేదు. 2022 డిసెంబర్లో కొన్నాను ఈ ఫోను. 22, 23, 24, 25, 3 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఇంకా 3 సంవత్సరాల తర్వాత బ్యాటరీ ఆగడం లేదు. అందులోనూ మనకి వాడకం ఎక్కువ అనమాట. అంతమాన వీడియోలు తీస్తుంటాం, యూట్యూబ్లో పెడుతుంటాం, మనకు పెద్ద పని కదా. అందులోనూ బ్యాటరీ త్వరగా మనకి డౌన్ అయిపోయింది ఛార్జింగ్. లేకపోతే మామూలుగా ఓన్లీ ఫోన్ చేసుకుని తర్వాత ఏమన్నా సరదాగా వీడియోలు చూసుకోవడానికి అయితే చాలా కాలం వచ్చింది, కానీ మనది వాడకం ఎక్కువ కదా, అందుకే అలాగ అయిపోయింది. సరే, ఇది మొత్తం శుభ్రంగా తుడిచేసిన తర్వాత నేను చూపిస్తాను మీకు. మళ్ళీ ఛార్జింగ్ పెట్టేస్తున్నా. ఇండియా బ్యాటింగ్ వస్తుంది. 2.1 ఓవర్కి 10 రన్స్ కొట్టారు, వికెట్లు ఏం పడలే. యశస్వి జైస్వాల్ ఏమో 2, రోహిత్ శర్మ 1, 2 1 3, అంటే 7 ఎక్స్ట్రాలు వచ్చినాయి. ఓవర్స్ వచ్చేసి 2.2 ఓవర్స్. శుభ్రంగా తుడుతూ పూర్తయిపోయింది.
పట్టుకోరా.
ఆగు ఒకసారి ఉండు. వేసాక పెట్టాలా?
ఏ చేసాక?
వేసాక పెట్టాలా?
వెనక్కెట్టు.
దయ్యి.
ఇవి కూడా పెట్టి. కరెంటు పోయింది. అయిపోయిందా? కరెంటు పోయింది, ఎప్పుడు వద్దు. ఇంత ఇవన్నీ సదరాలి. నేను 4:30 ఆ ప్రాంతంలో పట్టుకున్నాను నేను. ఏది వంటగది తుడుతూ. ఇప్పుడు టైం ఎంత అయింది? 7 అవుతుంది. ఎలాగైతే నేను తుడుతూ పూర్తయింది, ఇవన్నీ సదరాలి అక్కడ. తెల్లారేపటికి సత్యవతి శారీలో ఉంది కదా, ఎప్పుడు నైటీలో ఉంటుంది. దానికి కారణం ఏంటంటే రాత్రి ప్రార్థనకి వెళ్ళేటప్పుడు మరి శారీ కట్టుకుంటారు కదా, రాత్రి ప్రార్థనకి వెళ్ళి ఇంటికి వచ్చేపటికి తెల్లవారుజాము 2 గంటలు అయింది. 2 గంట, 2 గంటలు, 3 గంటలు, 4 గంటలే పడుకుంది. మళ్ళీ 6 గంటలకు లేచిపోయింది. ఇంకా రాత్రి కట్టుకున్న శారీ ఇంకా ఆ టైంలో నిద్రమత్తులో తీయాలంటే కష్టం కదా, ఇంకా శారీ మీద అలా ఉండిపోయింది. అందుకని మీకు పొద్దున్నే శారీలో కనిపిస్తుంది, లేకపోతే నైటీలోనే ఉంటుంది. ఇక పాలు ఉప్మాకి రెడీ చేయి. కనీసం ఇంటికాడ ఉన్నప్పుడన్నా అందరూ టిఫిన్ చేసుకుంటే ఇలా కట్టుకుని రాసి పైకి పైకి కట్టుకెళ్ళి అలా కట్టుకు. నా చిన్నప్పుడు నేను దాచేవాడిని, ఇప్పుడు మీకు దాస్తున్నా. అలాగే అది బయటకు రావాలి అది. అది ఇదిగో ఇది రెండు ముక్కలు చేసి వాళ్ళకి సత్యవతి, నా చేతిలో కెమెరా ఉంది. ఆగరా, అమ్మదేద్దా అమ్మదేద్దా ఆగరా. రెండు ముక్కలు చేసి ఆగా, ఒకసారి ఆగా. చెయ్యి ఇప్పుడు చెయ్యి. అలాగ ఆ రకంగా మయంగా చెయ్యి.
అదే అదే, అదే. ఒకసారి అలగట్టుకో, ఒకసారి ఒకసారి చూపిస్తాను. బా ఎంత బాగా ముగ్గిందిరా. అదే అంటే పెద్ద మొక్క చిన్న మొక్క వచ్చినాయి చూడండి. అది కూడా ఇటు ఒకసారి బాగా ముగ్గిందే. తినండి, ఇదిగోండి.
పట్టుకో.
ఉప్మాకైనా తీసా?
ఒక నిమిషం.
అందులో సగం మొక్క తీసి అడిగి మరి ఆయన ఇది ఇక్కడికి ఇది ఉంది కదా, అది అలాగే వద్దు. కరెక్ట్గా మయానికి రాదు. అరటికాయలు తెచ్చాను కానీ అలాగ ఎండిపోయినాయా. సరే ఉప్మాకి రెడీ చేయి.
ఇక బడమడ బడ.
యా బాగాలేదా? సరే పాడేస్తాను. టమాటాలు ఇప్పుడు బాగా రేట్ అయిపోయినాయి బాబు. ఉప్మా రవ్వ ప్యాకెట్లో ప్యాక్ చేసినా సరే పురుగట్టేస్తుంది, అంట బూజట్టేస్తుంది, పురుగట్టేస్తుంది, గడ్డలాగా పట్టేస్తుంది. అసలు ప్యాక్ చేసినా సరే క్వాలిటీ ఉండట్లే ఒక్కోసారి ఏంటో కానీ.
ఉండదు అంతే ఒక్కొక్కసారి.
సరే పైపులు వస్తున్నాయంట, జాగ్రత్తగా రవ్వ పోసుకుని తిప్పుకో. ఓ పక్కన పాలు పెట్టి టీ పెట్టి నేను మోటార్ వేస్తాను నేను.
టిఫిన్ చేద్ది కానీ రా. ఇదిగో ఈ బొంత బయట ఎండలో వేసాను, పిల్లలు పడుకునేది. కాసేపున్నాక తరగళ్ళు, తర్వాత ఆ బెడ్ షీట్ మీద ఆ బెడ్ షీట్లు, ఇక బెడ్ మీద వేసిన బెడ్ షీట్లు మొత్తం ఇవన్నీ వాషింగ్ మెషిన్లో వేసేయాలి. అర్థమైందా? ఇదిగో ఈరు పని ఇదిగో. కుదురు. బల్ల మీద ఇట్టు. అమ్మ అంత వచ్చేసి ఎందుకే కొద్దిగా తగ్గించు.
నేను పోసుకుంటాను.
నేను మాకు WI-FI పెట్టిస్తున్నానని చెప్పాను కదా, అక్కడ పెట్టు.
ఇదిగో.
ఇదిగోండి వైర్లు తెచ్చి అక్కడ పెట్టారు.